Pichavaram boating.
So welcome to Pichavaram forest అనమాట. ఇక్కడ బోటింగ్కి వచ్చాను అనమాట నేను. So first of all ticket తీసుకుందాం ఫస్ట్. సో టికెట్ చూశారు కదా. సో ఇది వచ్చేసి టికెట్ ప్లస్ 500 ప్లస్ 40 అనమాట ఆడ మొత్తం. సో ఇది బుకింగ్ కౌంటర్. మొత్తం నేను 500 రూపీస్ టికెట్ తీసుకున్నాను, ప్లస్ 40 రూపీస్ అదనంగా ఏదో ఛార్జ్ తీసుకున్నారు దానికి. సో అవి తీసేసుకొని నేను ఇంకా బోటింగ్ బయలుదేరాను అనమాట కౌంటర్ దగ్గరికి. సో సేఫ్టీ వేసేసుకొని ఫస్ట్ సో బోటింగ్లోకి ఎంటర్ అయిపోదాం, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. బోటింగ్ మొత్తం నా ఎక్స్పీరియన్స్ మొత్తం తీస్తాను, వీడియో తీసి నేను పెడతాను, మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఈ బోటింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందంట ఇక్కడ. సో చిదంబరంలో ఇది. సో ఈ బోటింగ్ అనేది చూపిస్తాను మీకు.
Pichavaram forest Chidambaram.
So
Pichavaram forest. So boating எத்தனை வருஷம்னா போட்டிங்?
ఇప్పుడే రైడ్ స్టార్ట్ చేసాం అనమాట మేము. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇప్పుడే స్టార్ట్ అయింది, వెళ్తూ ఉంది బోటింగ్ చిన్నగా. చాలా అంటే చాలా గ్రీనరీ ఉంది. ఇతను ఏమన్నాడంటే నేను అడిగితే ఇతను చెప్పాడు, అతను డ్రైవరు, ఇది మొత్తం తిరగాలంటే మీకు 1 వీక్ పడుతుందండి, చాలా అంటే చాలా ఉంటుంది, ఎంతో ఎన్ని ఎకరాలు చెప్పాడు, కరెక్ట్ నెంబర్ గుర్తులేదు నాకు. మీరు ఎంత చూడాలంటే 1 వీక్ పడుతుంది. మనం జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ అట్లా ట్రావెల్కి అనమాట 500 ఛార్జ్ చేశాడు అనమాట మనకు. సో మనకు మొత్తం ఈ గ్రీనరీ, ఇవి ఈ సముద్రము ప్లస్ ఈ నది రెండు కలిపి బోటింగ్ అంటే ఎలా ఉంటుంది అనేది మనకు చూపిస్తా అన్నాడు. నాకైతే ఈ రైడ్ చాలా అంటే చాలా నచ్చిందనమాట. సో మీరు కూడా చిదంబరం వచ్చి ట్రై చేయండి ఖచ్చితంగా. సో చెప్పాడు అతను చాలా విషయాలు, బట్ నేను అన్నీ క్యాప్చర్ చేయలేదు. సో మీకు గ్రీనరీ ఎలా ఉంటుంది, ఈ ప్లస్ బోటింగ్లో కూర్చుంటే ఎంత ఎలా ఉంటుంది అనేది జస్ట్ మీకు ఐడియా కోసం చూపిస్తూ వస్తాను అనమాట నేను. సో నాకంటే ఇది చాలా అంటే చాలా నచ్చింది అనమాట రైడ్. సో నేను చాలా ఎంజాయ్ చేశాను. యాక్చువల్గా నేను పాండిచ్చేరిలో చేశాను అనమాట. సో మ్యాంగ్రూవ్స్ ఫారెస్ట్లో పాండిచ్చేరిలో కూడా బోటింగ్ మొత్తం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా గ్రీనరీ మొత్తం. దాని తర్వాత మళ్ళీ చిదంబరంలో చేస్తున్నాను అనమాట రైడ్. చాలా అంటే చాలా చాలామంది యాత్రికులు ఉన్నారు ఈరోజు. సో చాలా పీస్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారనమాట ఈ బోటింగ్ అనేది. మీరు కూడా వస్తే చిదంబరం ఖచ్చితంగా పోండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను నేను ఈ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని. అద్భుతంగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది.
నేనైతే దీన్ని మస్తుగా ఎంజాయ్ చేశాను అనమాట. మీరు కూడా వెళ్తే ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. సో బోటింగ్ మొత్తం అతను తిప్పాడు అనమాట. సో ఇక్కడ చాలా దారులు ఉన్నాయన్నమాట. పెద్ద బోట్ అయితే పెద్ద దారి వెళ్తుంది, చిన్న బోట్ కాబట్టి చిన్న దారి వెళ్తుంది. చూడండి, ఇలా రైట్కి ఉంది, లెఫ్ట్కి ఉంది. సో చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. మనం వేరియేషన్స్ మనం కనుక్కోలేం, వీళ్ళకి అలవాటు కాబట్టి వీళ్ళు తీసుకెళ్తూ ఉంటారు అనమాట. సో ఆ లాంగ్ సైడ్లో ఓ బోర్డు కనబడుతుంది కదా, అది వేరే రూట్ అనమాట, ఇది వేరే రూట్. మనం ఈ రూట్కి వచ్చామన్నమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది రైడింగ్. సో మేము తీసుకున్న 1 అవర్ అనమాట. 1 అవర్ మాకు కంప్లీట్గా తిప్పి చూపించాడు. సో మేము ఫైనల్గా అయితే మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ వెళ్తూ ఉన్నాం అనమాట. ఈ రైడింగ్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని సో ఫైనల్గా మేము రిటర్న్ అయ్యాం. చూడండి ఎలా ఉందో. ఇందాక ఫ్రంట్ సైడ్ చూసారు, ఇప్పుడు బ్యాక్ సైడ్ చూడండి మొత్తం రైడింగ్. సో ఇక్కడ బోట్ హౌస్ అంత డెవలప్మెంట్ అంతగా లేదు. సో చాలామంది పాండిచ్చేరిలో వెళ్తారు, కానీ పిచ్చవరం కూడా చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా వస్తే ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట వ్యూ కూడా.
This is the mangroves forest Chidambaram. So boating చేసాం ఇప్పుడే, చాలా బాగుంది. సో ఆయనే మా బోటింగ్ చేసిన డ్రైవరు. చాలా అంటే చాలా బాగుంది రైడ్, బాగా ఎంజాయ్ చేసాం మేము కూడా. సో చిదంబరం వస్తే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో బోటింగ్ అయితే సూపర్గా ఉంది. Bye. Mangroves forest bus stop park. Everything is.